Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను ఒక అద్భుతమైన టాపిక్తో మీ జీవితాన్ని ఎలా సృష్టించుకోవాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, ఇంకా ఎటువంటి సమస్య నుంచైనా మీరు బయటపడాలి అని అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you universe.
మీ జీవితం మారాలి అంటే కొత్త జీవితం
లో మీకు ఏమి కావాలో వాటిని సృష్టించుకొని పాత అలవాట్లను విడిచిపెట్టాలి. క్లియర్గా చెప్పాలి అంటే డబ్బులు లేవని, మంచి జాబు లేదని, కోరుకున్న అమ్మాయి దొరకటం లేదని, మంచి ఆరోగ్యం లేదని అనే చిన్న చిన్న తప్పుడు ఆలోచనల్ని, అంటే ఏవైతే ఎప్పుడు మీరు చాలా నెగిటివ్గా ఆలోచిస్తారో, ఇది లేదు అది లేదు అనే ఆలోచనల్ని సమాధి చేసేయాలి. అంటే మీ నుంచి వాటిని రిమూవ్ చేసేయాలి అని అర్థం. ఇలా విడిచిపెట్టేస్తూ మీకోసం మీరు ఎలా ఉండాలి, ఏమి కావాలి, మీరు ఎలాగుంటే మీరు భవిష్యత్తులో ఆనందంగా ఉంటారు అనే విషయాలని క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. ఎలా రాసుకోవాలి అంటే మీకు కావలసిన దానిని మీరు ఆల్రెడీ పొందినట్టు అనుభూతి చెందుతూ అవి రాసుకోవాలి. అది కావలసిన కోరుకున్న జాబ్ అయినా, మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారో అంత డబ్బైనా, లేని స్థితి నుండి వచ్చిన స్థితిగా, అంటే మీరు ఆల్రెడీ పొందుతున్నట్టు పొందినట్టు రాస్తూ విజువలైజేషన్ చేయాలి. ఇంకా చాలామందికి అనుమానం, ఇలా రాస్తే అయిపోతుందా, ఇలా ఊహించుకుంటా జరిగిపోతుందా అని. సబ్జెక్ట్లో ఎంత ట్రావెల్ చేస్తున్నా, సబ్జెక్ట్ని ఎంత ఫాలో అవుతున్నా ఇంకా ఏదో తెలియని అనుమానం, ఊహించుకుంటా అయిపోతుందా? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ సబ్జెక్ట్లో లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో నమ్మకం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆ అనుమానం అనేది మీ మైండ్లో ఉన్నది అంటే మీరు ఏ విధంగా విజువలైజేషన్ చేసినా, క్రియేషన్ బుక్లో ఏమి చేసినా అవి సక్సెస్ అవ్వడానికి చాలా కష్టమవుతుంది. ఎందుకంటే సబ్జెక్ట్లో మెయిన్ ఉండాల్సిందే నమ్మకం.
కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకుంటే గొప్ప గొప్ప వాళ్ళు, ధీరూభాయ్ అంబానీ కావచ్చు, ఇంకా గొప్ప గొప్ప సెలబ్రిటీస్ కావ కావచ్చు, వాళ్ళు ఏమీ లేని స్థితి నుండి ఉన్నత స్థితికి చేరిన వారే. ఇలా మంచిగా వాళ్ళు కోరుకున్న జీవితాన్ని ఊహించుకొని వాళ్ళు ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో ఆ పాజిటివ్ ఎనర్జీని యూనివర్స్‌కి పంపించడం ద్వారా వాళ్ళు ఎక్కడో ఏమీ లేని స్థితి నుండి కూడా ఉన్నత స్థితికి ఎదిగి ఇప్పుడు ఈ ప్రపంచంలోనే ఎంతో గొప్ప వాళ్ళగా ఎదిగి ఉన్నారు. అది మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటుంది. ఇలాంటి విషయాలను తెలిసి కూడా ఇంకా ఊహించుకుంటే అయిపోతుందా అన్న ఆలోచనని, అలా అనుమానాల్ని మీ మైండ్‌లో పెట్టుకున్నారు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో. ఇలా మీకు గనక అనుమానాలుంటే వాటిని తీసేయండి. మీరు నిజంగా సృష్టించుకోవాలి అని డిసైడ్ అయ్యారు అంటే దేనినైనా సృష్టించుకోవచ్చు నమ్మకంతో మీరు ఉంటే గనుక.
ముందు
మీలో ఉన్న ఆ లో మెంటాలిటీని, ఆ నెగిటివ్ మెంటాలిటీని తీసేయాలి. తీసేయమని యూనివర్స్‌ని కోరుకోవాలి. అంటే నేను పాజిటివ్ మెంటాలిటీలోకి మారిపోయాను, నేను దేనినైనా అట్రాక్ట్ చేయగలను, నేను దేనినైనా సృష్టించగలను అని యూనివర్స్‌ని గనక కోరుకున్నారు అంటే మీ మెంటాలిటీ కూడా మారడం అనేది తథ్యం. ఇది జరిగి తీరుతుంది మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మినప్పుడు. ఇలా మీరు దేనినైనా సృష్టించుకునేటప్పుడు ప్రస్తుతం ఉన్న వాటికి కృతజ్ఞతాభావంతో ఉంటూ మీకు కావలసిన దేనినైనా సరే చాలా సక్సెస్ఫుల్గా సృష్టించుకోవచ్చు. అది విశ్వం యొక్క సహకారంతో. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇంకొక పాయింట్ ఉంది. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో, మీరు ఎలా ఉంటే మీ జీవితాన్ని అద్భుతంగా చూడాలనుకుంటున్నారో దానిని ఎప్పుడూ కూడా యూనివర్స్‌తో మాత్రమే షేర్ చేసుకోండి. కానీ మీ దగ్గరలో ఉన్న మీ ఫ్రెండ్స్ తోటో, రిలేటివ్స్ తోటో చెప్పుకోవడానికి ట్రై చేయకండి. ఎందుకంటే మీకు సబ్జెక్ట్ మీద నమ్మకం ఉండొచ్చు, మీరు సృష్టించుకునే మెంటాలిటీతో ముందుకు వెళ్తూ ఉంటారు. మీ ఫ్రెండ్స్‌కి కానీ, రిలేటివ్స్‌కి కానీ ఈ సబ్జెక్ట్ మీద నమ్మకం అనేది లేకపోతే వాళ్ళు మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తారు. అంటే నువ్వు సృష్టించుకుంటే అయిపోతుందా, ఇది ఎలా సాధ్యమవుతుంది అని మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక నెగటివ్ వేలోకి నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది వాళ్ళ తప్పు కాకపోవచ్చు, వాళ్ళకి సబ్జెక్ట్ మీద నమ్మకం లేదు, మీకు సబ్జెక్ట్ మీద నమ్మకం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాన్ని ఎవరితోటి షేర్ చేసుకోకండి. మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో ఆ విషయాన్ని యూనివర్స్‌కి మాత్రం చెప్పుకోండి. సృష్టించుకునే క్రమంలో ఓన్లీ యూనివర్స్‌తో మాత్రమే మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి.
మీ కోరికలని, మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ విషయాలని ఎప్పుడు మీలో మీరు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో చెప్పుకుంటూ మిమ్మల్ని మీరు కొత్తగా సృష్టించుకునే కార్యక్రమంలో మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనే ఆలోచనలతో ఎప్పుడూ ఉంటూ యూనివర్స్కి చెప్పుకోవడం ద్వారా మీరు మీ పాత జీవితాన్ని వదిలిపెట్టేసి మీరు కొత్త జీవితాన్ని ఆటోమేటిక్గా పొందగలుగుతారు విశ్వం యొక్క అనుగ్రహంతో. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీ జీవితం మారాలి అంటే మీరు పాత జీవితానికి, పాత అలవాట్లని విడిచిపెట్టేయాలి. మీలో ఉన్న పాత మెంటాలిటీని సమాధి చేసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఉన్నతంగా కొత్తగా మారాలి అంటే ఇప్పుడు నేను చెప్పినవి ఫాలో అవ్వాలి, అవి తీరాలి. ఇవి గనక మీరు ఫాలో అయ్యారు అంటే మీరు అనుకున్నది వీలున్నంత త్వరగా విశ్వం యొక్క అనుగ్రహంతో పొందగలుగుతారు. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విశ్వం గనక అనుగ్రహించింది అంటే, మీరు గనక విశ్వంతో కనెక్ట్ అయ్యి యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు అంటే మీరు అనుకున్నది ఏదైనా సరే యూనివర్స్ దృష్టిలో అది ఎంత పెద్దదైనా సరే యూనివర్స్ దృష్టిలో చాలా చిన్నది. ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. యూనివర్స్కి ఒక పాజిటివ్ సంకేతాలని పంపించడానికి మాత్రం మీరు ట్రై చేయండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నా వాటి నుంచి బయటపడాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.